మీరు చూస్తున్నది Mee T V News. Motivate, educate, entertain.
Welcome to Mee T V News. నేను ప్రసాద్. ప్రస్తుతం మనం మహబూబ్ నగర్ ఈరోజు రైతే రాజు అని చెయ్యాలని ఏదైతే ఆలోచన చేస్తున్న ఈ కాంగ్రెస్ ప్రభుత్వము రైతు రైతుల పండగ సందర్భంగా ఈ రోజు దాదాపు రైతులను ఉద్దేశించి ఇక్కడ ఒక ఎగ్జిబిషన్ లాంటిది ఇక్కడ ప్రారంభించారు. దాదాపు రైతులకు కావాల్సినటువంటి ఎక్విప్మెంట్ అంటే పరికరాలు ఏవైతే ఉంటావో ట్రాక్టర్ దగ్గర నుంచి కూడా మనకు వరి కోత, వరి చేనుకు మందు వేసి, విత్తనాలు వేసి, కోత కోసి, కుప్పగూర్చి దాదాపుగా మార్కెట్కి వెళ్ళే వరకు ఏదైతే ఒక ఎక్విప్మెంట్ పరికరాలు ఏవైతే అవసరం ఉంటుందో ఒకటే దగ్గర ఎగ్జిబిషన్ దీన్ని ఏర్పాటు చేయడం అనేది చాలా నిజంగా చరిత్ర చాలా గొప్ప విషయము. అదే ఆలోచన విధంగానే రైతులకు మరింత దగ్గరే ఆలోచన చేసిన మన రాష్ట్ర ముఖ్యమంత్రి అనుముల రేవంత్ రెడ్డి గారి ఆలోచన చాలా హర్షణీయంగా మా మారింది. ఈరోజు ఏదైతే మహబూబ్ నగర్ ఇక్కడ ప్రాంగణంలో ఏర్పాటు చేసిన ఆ రైతులకు సంబంధించిన పరికరాల ఎగ్జిబిషన్ గ్రౌండ్ లో ఉన్నాము. ఇక్కడ ఇక్కడ చాలా రకాల ట్రాక్టర్ల షోరూమ్ వారు కూడా ఇక్కడ ఏర్పాటు చేశారు. సో ఇక్కడ కొన్ని ట్రాక్టర్ల యజమానులు ఉన్నారు. ఈ రోజు చెప్పండి, ముఖ్యంగా ఈ రోజు రైతులు ఏదైనా ట్రాక్టర్ బుక్ చేసుకుంటే వాళ్ళకి ఏదైనా ప్రభుత్వం తరపున ఏదైనా ఆఫర్ కానీ డిస్కౌంట్ కానీ ఏదన్నా అలాంటి అవకాశాలు ఏమన్నా ఉన్నాయా వరకు మీరు క్లుప్తంగా చెప్పండి.
నమస్తే అండి, నేను Massey Ferguson senior area manager. ఇది మ్యాసీ ఫర్గుసన్ ట్రాక్టర్ కంపెనీ వచ్చేసి నైన్టీన్ సిక్స్టీ ఫైవ్లో నైన్టీన్ సిక్స్టీ ఫైవ్లో స్థాపించబడ్డదండి. దాదాపు సిక్స్టీ ఫైవ్ ఇయర్స్ అయింది. ఇప్పుడు దాకా మనం భారతదేశంలో ట్రాక్టర్స్ అమ్మడం జరిగింది. ఇప్పుడు దాకా ఇరవై ఐదు లక్షల ట్రాక్టర్లు అమ్మడం జరిగింది. ఇక్కడ రైతు పండుగలో మనం ట్రాక్టర్లో స్టాల్ పెట్టడం జరిగింది. దీంట్లోనే మనం డైనా ట్రాక్ని సీఎం గారి చేతుల మీదుగా లాంచ్ చేయడం జరుగుతుంది. ఆల్రెడీ ట్రాక్టర్ వచ్చేసి రెండు లక్షల ట్రాక్టర్లు అమ్మడం జరిగింది. మేము కూడా ఇక్కడ రైతులకు సబ్సిడీ, గవర్నమెంట్ ద్వారా సబ్సిడీ వస్తుందని ఆశిస్తున్నాము. ఆ సబ్సిడీ మీద వస్తే ట్రాక్టర్లకు రైతులకు కూడా బాగా ఉపయోగపడుతుందని ఎక్స్పెక్ట్ చేస్తున్నాం సార్.
మీ కంపెనీ ద్వారా రైతులకు ట్రాక్టర్స్ అంటే రెగ్యులర్ ఇంజన్తో పాటు ట్రాలీతో పా ఇవి కాకుండా వేరే పరికరాలు అంటే వ్యవసాయానికి కావాల్సిన పరికరాలు మీ కంపెనీలో అవైలబుల్ ఉన్నాయా? అవి ఏమన్నా అంటే ఇదివరకు ఏమన్నా సేల్ చేసా అంటే చేశారా రైతులకు ఎలాంటి మీరు సబ్సిడీ ప్రకారంగా ఇవ్వబోతున్నారు?
సార్, మ్యాసీ ఇది టాఫే లిమిటెడ్ అనే ట్రాక్టర్ వ్యవస్థ ఓన్లీ ట్రాక్టర్లు తయారు చేయడము అమ్మడమే కాకుండా రైతులను ఏ విధంగా శ్రేష్టవంతంగా వ్యవసాయం చేయాలో దాని గురించి కూడా మనం ఎక్స్ప్లెయిన్ చేస్తుంటాం. దీని దీనికి సంబంధించిన మనకు గవర్నమెంట్ తరఫు నుంచి, తెలంగాణ గవర్నమెంట్ తరఫు నుంచి ఓ పది ఎకరాల ల్యాండ్ రాజేంద్ర నగర్ యూనివర్సిటీలో మనకు అందుబాటులో తీసుకురావడం జరిగింది. అక్కడ మా ప్రొఫెసర్స్ ఉంటారు. జేఫామ్ సర్వీసెస్ ద్వారా మేము రైతులకు రెగ్యులర్గా ఏ ఏ విధంగా మనము వ్యవసాయం చేయాలా, తక్కువ నీటి యాజమాన్యంతో వ్యవసాయం ఎలా చేయాలా, ఎక్కువ తక్కువ పెట్టుబడితో ఎక్కువ రాబడి ఎలా తీసుకోవాలనేది దాని గురించి మనం రెగ్యులర్గా ట్రైనింగ్స్ ఇస్తుంటాము. దాంతోపాటు మన ట్రాక్టర్ కంపెనీ ఓన్లీ ట్రాక్టరే తయారు చేయదు, ట్రాక్టర్తో పాటు రోటోవేటర్, వేరే ఇంప్లిమెంట్స్ కూడా మనం అందుబాటులోకి తీసుకున్నాం.
రైతులకు ఎంత పర్సంటేజ్ ఎంత వాళ్ళకు సబ్సిడీ ఇచ్చి మీరు ఇప్పటివరకు దానికి వాళ్ళకు బెనిఫిట్ అయ్యే విధంగా చూస్తారు?
దాదాపు మనము ఎప్పుడైతే తెలంగాణ గవర్నమెంట్ అందుబాటులో తెచ్చిన ప్రతి స్కీమ్లో మనం పార్టిసిపేట్ చేయడం జరిగింది. మనము రైతులకు ఇంత గత ప్రభుత్వాలు ఇచ్చిన సబ్సిడీలు అన్నీ అందుబాటులోకి తీసుకురావడం జరిగింది. ఇప్పుడు కూడా గవర్నమెంట్ ఆలోచన చేస్తున్న విధానాలు అందరూ మనం అమలు చేయాలని చూస్తున్నాము. ఇప్పుడు కూడా ఈ రోజు ఎవరన్నా ట్రాక్టర్ తీసుకునే రైతు ఉంటే మనము ఈరోజు స్పెషల్ డిస్కౌంట్ కిందికి పెట్టడం జరిగింది.
ఇదండి ఇక్కడ మొత్తానికి ట్రాక్టర్ షోరూమ్ వాళ్ళు కూడా ఇక్కడ మార్కెటింగ్ ఏజెన్సీ కావచ్చు, మొత్తానికి వాళ్ళ యాజమాన్యం కూడా ఇలా రకరకాల కంపెనీ వాళ్ళు కూడా కేవలం రైతులని ఉద్దేశించి రైతుల కోసం జై కిసాన్ జై జవాన్ అన్నట్టుగా మనకు రైతే రాజు, రైతు రా రైతు బాగుంటేనే దేశం బాగుంటది, ఆ అన్ని బాగుంటాయి అన్నట్టు విధంగా ఈ రోజు సీఎం రేవంత్ రెడ్డి గారు చేసుకున్న ఆలోచన విధంగానే రైతులకు మేలు చేసే ఆ క్రమంగానే ఈ రోజు ఇక్కడ ట్రాక్టర్ల రకరకాల యంత్రాంగాలు పరికరాలతో ఇక్కడ రైతులకు అందుబాటులో తీసుకొచ్చారు. మరిన్ని విషయాలు మనం కొంచెం ముందుకెళ్ళి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇదండి మొత్తానికి ఎగ్జిబిషన్ రైతే రైతుల పండుగ సందర్భంగా ఇదండి ఫీడ్బ్యాక్. ప్రస్తుతానికి ఇక్కడ మనము ఈ ఎగ్జిబిషన్ గ్రౌండ్ లో ఒక ఇది ఒక యంత్రం అండి. ఇది దాదాపు రైతులకి ఎక్కువ సమయం పట్టకుండా, రైతులు మరి చాలా మంది పని కాకుండా కేవలం ఒక యంత్రంతో దాదాపు వన్ అవర్ టూ అవర్స్ లోని ఎకరం నుంచి రెండు ఎకరాలు కలుపు తీయడానికి వాడతారండి. ఇది మామూలుగా కంది చేను కానీ పత్తిది కానీ పువ్వులు కానీ ఏదైనా హైట్గా పెరిగే ఏ పంటకైనా ఇది కలుపు తీయడానికి ఈజీగా యంత్రాన్ని కనుక్కున్నారు. ఇది దాదాపుగా ఎక్కువ సమయం కాకుండా తక్కువ సమయంలో ఎక్కువ పని అయ్యే యంత్రం అండి. ఇది దాదాపుగా రైతులకు రోజులలో చేసే పని ఇది గంటల్లో చేసి పెడుతుంది. అంటే దీనివల్ల మనకు చాలా సమయం అనేది రైతులకు కొంచెం మిగులడంలోనే ఇది ఉపయోగపడుతుంది. సో ఇది రైతులందరూ ఉపయోగించుకోవాలని దీన్ని ఇది ఫస్ట్ స్టేజ్ అండి. ఇది చేను హైట్ అయినాక కూడా ఇది సెకండ్ స్టేజ్ పరికరం అండి. ఇది మరీ హైట్ అయినప్పుడు మనకు కొంచెం పోవడానికి ఆ మొక్కలు ఇరిగిపోయే అవకాశం ఉంటుంది కాబట్టి హైట్ అన్నప్పుడు ఈ యంత్రం వాడతారండి, హైట్ తక్కువ ఉన్నప్పుడు ఈ యంత్రం వాడతారండి. సో ఐదు నుంచి దాదాపు పదిహేను మందికి ఎకరకు పనిచేసే సమయం కాకుండా ఇది దే కేవలం ఇది వన్ అవర్లోనే పనిచేసి పెడుతుంది. సో ఇది హైట్ తక్కువ ఉన్నప్పుడు, ఇది హైట్ ఎక్కువ ఉన్నప్పుడు, సో ఈ రెండుని బ్యాలెన్సింగ్ చేసుకుని మనకు రైతులకు చాలా వరకు ఇది టైం సేవ్ అవుతుంది, టైం సేవ్ అవుతుంది. ఇటు అమౌంట్ అంటే మనకి ఏదైతే ఎక్కువ వ్యవధి ఎక్కువ అమౌంట్ ఖర్చు కాకుండా కూడా తక్కువ అమౌంట్లో కూడా మనం ఈజీగా ముందుకెళ్ళే యంత్రంతో దీని గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇక్కడ కొందరు ఉన్నారు, వారు వారిని వారి దగ్గరికి వెళ్ళి మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఇదే యంత్రం గురించి ఇక్కడ వాళ్ళు ఇంజనీర్స్ ఉన్నారు, వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, దీన్ని ఒక రైతు దీన్ని పర్చేజ్ అంటే కొనాలంటే ఎంత ఖర్చు అవుతుంది, దీన్ని ఎట్లా వాడాలి, దీని ఒక ఎకరాకి ఎంత సమయము దీనివల్ల అవుతుందండి,
ఇది ఇది స్వరాజ్ యొక్క కోడ్ మెషిన్ అండి. ఇది పూలు, పండ్లు, కూరగాయల తోటల్లో కలుపు నియంత్రించడానికి తయారు చేసిన మెషిన్ అండి. ఇది ఆర్ఎక్స్ వేరియంట్ అంటారు. దీనికి రోటావేటర్తో సహా వస్తుంది. ఇది ఈ బండి అయితే సిఎక్స్ వేరియంట్ అంటారు. ఇది కల్టివేటర్ వస్తుంది. సాలు మధ్యలో వేసుకుని దున్నుకోవడానికి ఇది పనిచేస్తుంది. ఇది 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 పత్తి కానీ జామ తోటలు, మామిడి తోటలు, హార్టికల్చర్ క్రాప్స్లో చెట్ల కింద దున్నుకోవడానికి అనువుగా ఉంటుంది.
దీనివల్ల రైతులకు ఎట్లా బెనిఫిట్ అవుతుంది, ఎంత సేవ్ ఎంత టైం సేవ్ అవుతుంది, ఎంత అమౌంట్ కూడా ఆదా అవుతుంది, అది కూడా క్లియర్ చెప్పండి.
మన కలుపు మనుషుల్ని పెట్టి తీస్తే ఒక నాలుగు వేల రూపాయలు అయింది అనుకోండి. ఇది ఈ బండి నడుపుకుంటే ఒక ఒక నాలుగు వందల రూపాయలు మనకు డివీడింగ్ అయ్యే పరిస్థితి ఉందండి. చాలా చాలా ఆదా అవుతుంది ఈ బండితోటి. ఇది పెట్రోల్ ఇంజన్తో వస్తుంది, Honda company air cooled engine.
ఒక లీటర్కి ఎంతసేపు ఇది పనిచేస్తుంది? ఇంకోటి ఒక ఎకరాకి ఎంత సమయం కేటాయిస్తారు దీనికి టైం?
ఒక ఎకరా గంట నుంచి గంటన్నరలో అయిపోతుందండి. ఒక గంటకి లీటర్ నుంచి రెండు లీటర్ల మధ్యలో కన్జ్యూమ్ అవుతుంది, ఖర్చు అవుతుంది.
సో దీని అంటే రైతులు దీన్ని పర్చే అంటే కొనాలంటే ఎంత కాస్ట్ ఉంటుంది అది ఏమైనా చెప్తారా?
ఇది వచ్చేసరికి నామినల్ కాస్ట్ లో అవైలబుల్ గా ఉంటుంది.
ఇది ఈ
అంటే రైట్ అంటే అఫోర్డబుల్ ప్రైస్ లోనే మనకి ఇది దొరుకుతుంది. ఇది ఏంటంటే ఒక మిషన్ ఏంటంటే ఇదే మిషన్ కి మనం ఈ సెటప్ చేసుకోవచ్చు. అంటే హైట్ అడ్జస్ట్మెంట్ అనేది ఇదే మిషన్ కి హైట్ అడ్జస్ట్మెంట్ చేసుకోవచ్చు. ఎందుకంటే మొక్క ఒక హైట్ లో ఉన్నప్పుడు మాత్రమే ఈ విధంగా సెటప్ చేసుకుంటాము. ఇంకొంచెం పెరిగినప్పుడు ఈ సెటప్ కింద దాన్ని కన్వర్ట్ చేసుకునే అవకాశం ఉంటుంది. అయితే ఇంకొకటి ఏంటంటే మ్యాన్ పవర్ ఈ రోజు అంటే కూలీలు దొరక దొరకడం కష్టంగా ఉన్న పరిస్థితుల్లో ఈ మిషన్ ని మనము స్వరాజ్ కంపెనీ వారు ఇన్వెంట్ చేశారు, అంటే తీసుకొచ్చారు ఈ కొత్త టెక్నాలజీ తోటి. ఇదొకటి ఇదేంటంటే ప్రతి ఒక్క కస్టమరు టూ అంటే బైక్ అట్లాంటి నడిపే కెపాసిటీ ఉంటుంది కాబట్టి దీన్ని కూడా అదే రకంగా డిజైన్ చేశాము. ఇది పెట్రోల్ వేరియంట్లో ఉంటుంది, రైతుకు కూడా ఈజీగా నడిపే స్తోమతతోటి దొరుకుతుంది. అంతేకాకుండా మనకు స్వరాజ్ కంపెనీ వాళ్ళు మనకు పదిహేడు హార్స్ పవర్ నుంచి అరవై ఐదు హార్స్ పవర్ వరకు ట్రాక్టర్ని అవైలబుల్లోకి తీసుకొచ్చాము. లేటెస్ట్ టెక్నాలజీ తోటి, అంటే కాంపిటీషన్లో ఉన్న అంటే మిగతా కంపెనీలతో కంపేర్ చేసుకున్నప్పుడు లేటెస్ట్ టెక్నాలజీని స్వరాజ్ కంపెనీ వాళ్ళు ఇన్వెంటరీ చేసుకొని దాంట్లో మనకు Swaraj seven double four four wheel drive కానివ్వండి, eight double five four wheel drive కానివ్వండి, అంటే నలభై రెండు హార్స్ పవర్లో కూడా కాంపిటీషన్ టెక్నాలజీలో లేని విధంగా మనము అన్ని సరికొత్త టెక్నాలజీ తోటి కస్టమర్కి అవగాహనతోటి తీసుకొచ్చాం మోడల్స్. ఆ ట్రాక్టర్లో స్వరాజ్ కంపెనీలో ట్రాక్టర్లలో కూడా మనకి కంపెనీ ఏ విధంగా అంటే రోటావేటర్ కానీ ఇంకొకటి పీటీఓ ఆపరేటెడ్ ఇంప్లిమెంట్స్ని ఇప్పుడు ఎక్కువగా వాడుతున్నారు. ఎందుకంటే మనుషులు దొరకడం కష్టంగా ఉంది కాబట్టి మనకు అంటే చేలలో కలుపు తీయడానికి దేనికి కానీ ఇంకో దానికి కానీ ఇంకో దానికి కానీ పీటీఓ ఆపరేటెడ్ ఇంప్లిమెంట్స్ ఎక్కువగా వస్తున్నాయి కాబట్టి దానికి అనుగుణంగా పీటీఓ అప్లికేషన్స్ యూజ్ చేసుకునే విధంగా ట్రాక్టర్ని ఇన్వెంటరీ చేశాం.
మొత్తానికి ఇక్కడ వీళ్ళు చెప్పేది ఏంటంటే స్వరాజ్ వాళ్ళు ఇప్పుడు మనకి ఎట్లయితే రెగ్యులర్ ట్రాక్టర్తో పాటు రైతులకు మేలు జరిగే విషయాన్ని అంటే కలుపు తీయడానికి ఎట్లా ఉంటుందో దాని వనరులను బట్టేసి, సో మొత్తానికి ఇది ఇప్పుడున్న జనరేషన్లకి కూలీ అంటే దొరకట్లేదు. ఎందుకంటే అందరికీ పంట పండించాలి, ఆ దాని మీదనే దృష్టి సారించడం వల్ల ఎవరు కూడా ఫ్రీగా కూలి వచ్చి పనిచేసేంత ఆ స్థితిలో లేదు ఇప్పుడు ప్రస్తుతానికి. అందరూ కూడా ఒక యంత్రాన్ని పరికరాలనే వాడుతున్నారు కాబట్టి వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని సమయానికి సమయం కూడా పెట్రోల్ కూడా అన్ని ఆదా అవుతుంది రైతుకి. హండ్రెడ్ పర్సెంట్ ఇది వర్కౌట్ అవుతుంది కాబట్టి రైతులు దీన్ని చాలా వరకు కూడా దీన్ని బాగా వాళ్ళు ప్రిపేర్ చేస్తూ ఉన్నారు. మొత్తానికి ఇదంటే ఇక్కడ మొత్తానికి మనకు ప్రజా వెలుగులో ఇది మనకు జనరల్గా ఇది హండ్రెడ్ పర్సెంట్ సీఎం గారు తీసుకున్న నిర్ణయం, దీన్ని స్వాగతిస్తున్న రైతులు హండ్రెడ్ పర్సెంట్ ఇది వర్కౌట్ అవుతుందని మనం కోరుకోవాలి. మొత్తానికి ఇది ప్రజా పండుగ ఎగ్జిబిషన్ గ్రౌండ్లో ఇదంటే ఫీడ్బ్యాక్ చూస్తున్నామని మీటీ న్యూస్. నేను మీ ప్రసాద్ కల్వకుర్తి.
మీరు చూస్తున్నది Mee T V news. Motivate, educate, entertain.